హాయ్ అండి. కోడిగుడ్డుతో ఏదైనా కర్రీ చేయాలనుకునేటప్పుడు ఇలా టమాటో ఆమ్లెట్ కర్రీ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కోడిగుడ్డు ఇలా పగలగొట్టి ఆమ్లెట్లా వేసుకోవాలి. ఈ ఆమ్లెట్ వేగిన తర్వాత తిరగేసుకుని మళ్ళీ బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ ఆమ్లెట్ని ఒక ప్లేట్లోకి తీసుకుని మళ్ళీ ఇంకో ఆమ్లెట్ వేసుకోవాలి. ఈ ఆమ్లెట్ కూడా బాగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నాలుగు ఉల్లిపాయలు ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు పెద్ద సైజు టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ముందుగా వేసుకున్న ఆమ్లెట్లు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. కారం ఒక స్పూన్ వేసుకుని కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుని ఇలా బాగా కలుపుకొని సరిపడేంత వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుని కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికేటప్పుడు మనం ముందుగా వేసుకున్న ఆమ్లెట్లు ఇందులో వేసుకోవాలి.
మొత్తం ఆమ్లెట్లన్నీ వేసుకొని ఇలా ఒకసారి గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఈ ఆమ్లెట్లను ఇలా తిరగేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ తిరగేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఆమ్లెట్ కర్రీ రెడీ. ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.